బూడిద రవాణా లారీలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామస్తులు ధర్నాకు దిగారు. వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. బొగ్గు కాల్చిన బూడిద రవాణా కారణంగా ప్రమాదాలు జరగడమే కాకుండా కళ్ళు, శ్వాసకోశ సంబంధ సమస్యలు తలెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు స్థానికులు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
బూడిద రవాణా లారీలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామస్తులు ధర్నాకు దిగారు. వరంగల్ టు ఖమ్మం జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలిపారు. బొగ్గు కాల్చిన బూడిద రవాణా కారణంగా ప్రమాదాలు జరగడమే కాకుండా కళ్ళు, శ్వాసకోశ సంబంధ సమస్యలు తలెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ద్వారా తెలుసుకుందాం. ప్రశాంత్, మనం చూస్తూ ఉన్నాం, విజువల్స్ లో చూస్తుంటేనే క్లియర్ కట్ గా కనిపిస్తుంది ఆ బూడిదతో రవాణా చేస్తున్నటువంటి లారీల ద్వారా ఎటువంటి స్థాయిలో అక్కడ బూడిద పైకి లేచే వ్యవస్థలు పడుతున్నారు, ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది. మరి దానికి సంబంధించి క్లియర్ కట్ గా ఏదైనా అధికారులు నచ్చచెప్పే ప్రయత్నం కానీ లేదంటే దానికి సంబంధించి చర్యలు తీసుకోవడం కానీ జరుగుతుందా?
ఎస్ ఆశ, వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లందు గ్రామంలో నిత్యము జాతీయ రహదారిపై వెళ్తున్నటువంటి బూడిద లారీలతో అనేక ప్రమాదాలు జరిగి అస్వస్థ గురవడమే కాకుండా అనారోగ్య పాలవుతున్నామంటూ కూడా గ్రామస్తులంతా కూడా మూకుమ్మడిగా మహిళలు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రోజు జాతీయ రహదారిపై బైఠాయించి ఆందోళన చేశారు. వెంటనే తక్షణమే బూడిద లారీలకు సంబంధించినటువంటి రవాణాను ఆ ఇల్లంద గ్రామం నుంచి వెళ్ళేటువంటి మార్గాన్ని నిలిపివేయాలని చెప్పేసి అధికారుల దృష్టికి తీసుకెళ్లిన గతంలో అటు పోలీసులకు ఇటు జిల్లా అధికారులకు తీసుకెళ్లినా ఎవరు కూడా స్పందించకపోవడంతో నేరుగా ఈ రోజు రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు రెవెన్యూ అధికారులతో మాట్లాడించే ప్రయత్నం చెప్పినా చాలాసేపు ఆందోళన చేశారు. ముఖ్యంగా మాకు ఆ బూడిద లారీలో వెళ్తున్న సమయంలో గాలికి ఎగిరొచ్చి కళ్ళలో పడడము, ముక్కుల్లోకి వెళ్లడంతో అయితే మరి శ్వాసకోశ సమస్యలతో పాటు కళ్ళు దెబ్బతింటున్నాయి. వీటితో పాటు అనేక ప్రమాదాలు జరిగి బయటికి వెళ్ళాలంటే కూడా జంకుతున్న పరిస్థితి ఉంటుంది. బయటికి వెళ్తే కళ్ళల్లో బూడిద పడి అనేక ప్రమాదాలకు గురయ్యి మనుషులు మరణ శాసనంగా మారుతున్న రోడ్ల పైన ఉన్న సిచ్యువేషన్ ఉందంటూ కూడా ఇల్లందు గ్రామస్తులంతా కూడా ఉదయం గంటకు పైగా బైఠాయించి ఆందోళన చేశారు. ఆశా, దీంతో అయితే అక్కడ భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. తక్షణమే ఈ యొక్క లారీలను నిలిపివేసే విధంగా అటు పోలీసులు ఇటు అధికారులు చర్యలు తీసుకొని ఇల్లందు గ్రామ ప్రజల యొక్క ప్రాణాలను రక్షించాలంటూ కూడా ఆ గ్రామస్తులంతా కూడా ఆందోళన చేశారు. ప్రస్తుతం మనం visual చూస్తున్నట్టు లారీలతో అయితే అనేక ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెప్తున్నారు ఆశ.
Right Prashanth, thanks.